మూడుముళ్ల బంధం Part నూట ఇరవై. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి అనే కదా అడిగాను. ఇష్టం ఉంటే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎవరైనా అనుమానంగా కనిపించారా అని అడగగానే, అవును బావా, ఉదయం నుండి ఎవరో ఫైవ్ మెంబర్స్ మన ఆఫీస్ ముందుకి రావడం, కొంత సమయం వెయిట్ చేయడం, ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక వ్యక్తి రావడం, ఇలా ఐదుగురు చేంజ్ అవుతూ ఆఫీస్ ముందు వెయిట్ చేస్తున్నారు. ఇందాక కూడా ఒక వ్యక్తి వచ్చి మన ఆఫీస్ సెక్యూరిటీ పర్సన్తో మాట్లాడాడు, తర్వాత వెళ్ళిపోయాడు అని చెప్పగానే కోపంగా విక్రమ్ పిడికిలి బిగుసుకుంటుంది. వెంటనే జాగ్రత్తగా చెక్ చేస్తూ ఉండు, అలాగే ఆఫీస్ బయట సెక్యూరిటీని టైట్ చెయ్యి, సెక్యూరిటీ అందరినీ అలర్ట్గా ఉండమని చెప్పు, అలాగే ఒకసారి స్టీఫెన్కి కాల్ చేసి సెక్యూరిటీ కావాలని చెప్పి నమ్మకమున్న పర్సన్స్ని తీసుకుని ఆఫీస్ బయట అలాగే లోపల ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండేటట్టు చూసుకో, నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు విక్రమ్. వెంటనే రూమ్లోకి వచ్చి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి చాలా ప్రశాంతంగా పడుకుని ఉంటుంది. వైష్ణవి దగ్గరికి వెళ్ళి నుదుటిన ముద్దు పెట్టుకుని, నీ చుట్టూ ఏదో జరుగుతుందిరా, తొందరలో తెలుసుకుంటాను. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళడం అస్సలు సేఫ్ కాదు. నిన్నిలా వదిలి నేను కూడా బయటకు వెళ్ళలేను. కానీ వచ్చిన వాళ్ళు ఎవరో, వాళ్ళు నీ గురించి ఎందుకు వచ్చారో మొత్తం కనుక్కుంటాను అని చెప్పి అక్కడి నుండి హాల్లోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. వచ్చింది విరాజ్ మనుషులా? లేదు, రిషి చెప్పాడు కదా, విరాజ్ వస్తే డైరెక్ట్గా వచ్చి వైష్ణవిని తీసుకువెళ్తాడు అని. ఇలా మనుషులను పంపించి తీసుకువెళ్లే రకం కాదని వాడి గురించి అర్థమవుతుంది. మరి ఇంకా వైష్ణవిని కిడ్నాప్ చేయడం ఎవరికి అవసరం ఉంది? మొన్న కూడా వైష్ణవిని కిడ్నాప్ చేశారు, వాడి దగ్గర నుండి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. మళ్ళీ ఈరోజు కూడా అదే జరుగుతుంది. అసలు ఎవరు వీళ్ళంతా? ఎందుకు వైష్ణవి చుట్టూ తిరుగుతున్నారు? లేదు, నేనుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ వైష్ణవికి ఏమీ కానివ్వను అని చెప్పి సెక్యూరిటీ గార్డ్కి పంపించిన నెంబర్ తీసుకుని వెంటనే తనకి తెలిసిన పర్సన్కి కాల్ చేసి ఆ పర్సన్ డీటెయిల్స్ అలాగే ప్రజెంట్ వాళ్ళు ఎక్కడున్నారో ఇన్ఫర్మేషన్ కావాలి అని అడుగుతాడు. వెంటనే ఆ పర్సన్ ఒక వన్ అవర్లో చెబుతాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. విక్రమ్కి చాలా కోపంగా ఉంది. మళ్ళీ ఎవరో వైష్ణవికి హాని తలపెట్టడానికి వచ్చారు అని తెలుస్తుంటే విక్రమ్కి బాగా కోపం వస్తుంది. అలాగే ఆలోచిస్తూ ఉంటాడు.
కొంత సమయం తర్వాత విక్రమ్ చెప్పిన వ్యక్తి ఫోన్ చేసి, నువ్విచ్చిన నెంబర్ ఢిల్లీ నెంబర్, అలాగే లొకేషన్ కూడా ఢిల్లీ చూపిస్తుంది అని చెప్పగానే విక్రమ్కి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అదేంటి, నేనిచ్చిన నెంబర్ ఢిల్లీ నెంబరా, ఎలా అవుతుంది? అంటే వాళ్ళు ఢిల్లీ నుండి వచ్చారా అని అడుగుతాడు. డీటెయిల్స్ అయితే ఢిల్లీ అని చూపిస్తుంది, అలాగే లొకేషన్ కూడా ఢిల్లీ అని చూపిస్తుంది అని అనగానే, సరే అయితే నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేసి సెక్యూరిటీ గార్డ్కి కాల్ చేస్తాడు. సెక్యూరిటీ పర్సన్ ఫోన్ అటెండ్ చేయగానే, నీకు మార్నింగ్ నెంబర్ ఇచ్చారు కదా, వాళ్ళకి కాల్ చేసి వైష్ణవి మేడం ఇంకొక వన్ అవర్లో ఆఫీస్కి వస్తుందని తెలిసింది, మీరు ఇక్కడే ఉన్నారా అని కనుక్కో అని చెబుతాడు. వెంటనే సెక్యూరిటీ గార్డ్ ఓకే సార్ అని చెప్పి మార్నింగ్ ఇచ్చిన నెంబర్కి కాల్ చేస్తాడు. అతను ఫోన్ అటెండ్ చేయగానే, సార్ మార్నింగ్ నెంబర్ ఇచ్చి వెళ్ళారు కదా వైష్ణవి అనే అమ్మాయి గురించి, ఆ అమ్మాయి ఇంకొక వన్ అవర్లో ఆఫీస్కి వస్తుందని తెలిసింది అని చెప్పగానే, అవునా సరే నేను ఇంకొక వన్ అవర్లో అక్కడ ఉంటాను అని చెబుతాడు. సరే సార్ మీరు ఇక్కడే ఉన్నారా అని అడుగుతాడు. అవును నేనిప్పుడు లోకల్లోనే ఉన్నాను, ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను అక్కడికి వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే సెక్యూరిటీకి విక్రమ్కి కాల్ చేయగానే, చెప్పు ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు అని అడుగుతాడు. సార్ వాళ్ళు లోకల్లోనే ఉన్నారు అని చెప్పారు అని అనగానే విక్రమ్కి ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వాడి నెంబర్ లోకల్ ఉంటే ఢిల్లీ అని ఎలా చూపిస్తుంది? అంటే దీని వెనుక ఎవరో ఉన్నారు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ బయటికి రాకూడదని టెక్నికల్గా కూడా చాలా ఇంటెలిజెంట్గా బయటపడకుండా చూస్తున్నారు అని విక్రమ్కి అర్థమవుతుంది. సరే అయితే వాడు వచ్చాక వాడిని మన ఆఫీస్లో ఉన్న వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయమని చెప్పు, నేను వస్తాను, వాడికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమానం రాకూడదు, అర్థమైందా అని అంటాడు. సరే సార్ అర్థమైంది అని చెప్పగానే విక్రమ్ ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత విక్రమ్ వైష్ణవి రూమ్లోకి వెళ్తాడు. వైష్ణవిని ఆఫీస్కి తీసుకువెళ్లాలని నెమ్మదిగా వైష్ణవి బెడ్ దగ్గరికి వెళ్ళి వైష్ణవి అని లేపుతాడు. వెంటనే వైష్ణవి నిద్రలోనే కొంచెం సేపు పడుకొని విక్కీ, నాకు నిద్ర బాగా వస్తుంది అని అంటుంది. ఒక్కసారిగా వైష్ణవి విక్కీ అని అనేసరికి విక్రమ్ షాక్ అవుతాడు. తను విన్నది నిజమా కాదా అని మళ్ళీ వైషు అని పిలవగానే, ప్లీజ్ విక్కీ కొంచెం సేపు పడుకొని మళ్ళీ అంటుంది. వెంటనే విక్రమ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. అమ్మ రాక్షసి, మెలకువగా ఉన్నప్పుడు విక్కీ అని పిలవమంటే నాకు కుదరదు విక్రమ్ గారు అని చెప్పి నిద్దట్లో ఉన్నప్పుడు మాత్రం ఎంతో ప్రేమగా విక్కీ అని పిలుస్తున్నావు.
నేను నుండి విక్కీ అనే పిలుపు నిజంగా అమృతంలాగా ఉంది. ఎప్పుడు నీ నోట్లో నుండి విక్కీ అనే పిలుపు వినాలని అనిపిస్తుంది. నువ్వేమో అసలు పిలవను అని భీష్మించి కూర్చున్నావు. పోనీలే, నిద్దట్లో అయినా విక్కీ అనే పిలుపు విని అదృష్టం నాకు దక్కింది అని వైషు ప్లీజ్ లేకు, బయట పనుంది, ఆఫీస్కి వెళ్ళాలి అని అంటాడు. వెంటనే వైష్ణవి ఉలిక్కిపడి లేచి కూర్చుని విక్రమ్ వైపు చూసి, ఏంటి విక్రమ్ గారు, ఇందాకే కదా పడుకున్నాను, కొంచెం సేపు పడుకోనివ్వండి అని అంటుంది. అమ్మో, పడుకున్నప్పుడేమో విక్కీనా, మెలకువ ఉన్నప్పుడేమో విక్రమ్ గారా, సరే సరే నీకు టైం నడుస్తుందిలే అని నవ్వుకొని కొంచెం ఆఫీస్లో వర్క్ ఉంది వెళ్దాం, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి వైష్ణవిని అమాంతం ఎత్తుకుని వాష్రూమ్ దగ్గర దింపుతాడు. విక్రమ్ గారు ఎందుకింత హడావిడి చేస్తున్నారు అని అడగగానే ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి విక్రమ్ బయటికి వస్తాడు. వైష్ణవి ఫ్రెష్ రాగానే వెళ్దామా అని అంటుంది. ముందు ఈ జ్యూస్ తాగు, తర్వాత వెళ్దాం అని జ్యూస్ గ్లాస్ వైష్ణవికి ఇస్తాడు. ఇందాకే కదా విక్రమ్ గారు లంచ్ చేస్తాము, మళ్ళీ ఇప్పుడు జ్యూస్ తాగాలంటే అమ్మో అని అనగానే, నేను ఏదిచ్చినా నువ్వు వెంటనే తినాలి తాగాలి, అమ్మో అయ్యో అంటే అస్సలు కుదరదు అని అంటాడు విక్రమ్. విక్రమ్ గారు మీరు ఇలా చేస్తే నేను డ్రమ్ లాగా తయారైపోతాను అని అనగానే, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నువ్వు ఎలా ఉన్నా అని అనగానే వైష్ణవి చిన్న నవ్వు నవ్వి జ్యూస్ తీసుకుని తాగేసి ఇప్పుడైనా వెళ్దామా అని అంటుంది. సరే పద అని చెప్పి వైష్ణవి తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు విక్రమ్. కొంత సమయం తర్వాత వైష్ణవి విక్రమ్ ఇద్దరూ కలిసి చాంబర్లోకి వెళ్తారు. ఒకసారి కిల్లర్స్ దగ్గరికి వచ్చేద్దాం. సెక్యూరిటీ ఫోన్ పెట్టేసిన తర్వాత ఏమైందిరా అని అడుగుతాడు ఇంకొక రౌడీ. అదే ఆ వాచ్మెన్ ఫోన్ చేశాడు, ఆ అమ్మాయి ఇంకొక వన్ అవర్లో ఆఫీస్కి వస్తుందట నైట్ డ్యూటీ చేయడానికి అని చెప్పగానే, అవునా, అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అని అడుగుతాడు. మీరు బయట వెయిట్ చేయండి, నేను ముందు ఆ అమ్మాయిని వెళ్ళి కలిసి ఎలాగోలా నిజంగా ఆ అమ్మాయి మనకు హెల్ప్ చేసిందని నమ్మిస్తాను. ముందు ఆ అమ్మాయిని మంచి చేసుకుని తర్వాత నెమ్మదిగా కిడ్నాప్ చేద్దాము అని చెబుతాడు. నువ్వు చెప్పగానే ఆ అమ్మాయి మనకి హెల్ప్ చేసిందని నమ్మేస్తుందా అని ఆ రౌడీ అడగగానే, ఒక వ్యక్తి ఆ పని చెయ్యకపోయినా ఆ వ్యక్తి ఆ పనిని చేశాడు అని మనం ఒక ఇరవై సార్లు చెబితే చాలు, నిజంగానే ఈ పని నేను చేశానా అనే అనుమానం వాళ్ళకి వస్తుంది.
అలాగే ఆ అమ్మాయి కూడా ఏదో ఒక సన్నివేశంలో మనకి హెల్ప్ చేసిందని నేను క్రియేట్ చేస్తాను కదా, నువ్వేమీ కంగారు పడకు. ముందు నేను వెళ్ళి మాట్లాడిన తర్వాత అప్పుడు ఏం చేయాలనేది ఆలోచిద్దాం. మన బాస్ చెప్పారు కదా, ఇది చాలా జాగ్రత్తగా డీల్ చేయమని. లాస్ట్ టైం కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళు ఇప్పటికీ కూడా కనిపించలేదంటే ఒకవేళ ఆ అమ్మాయి వెనుక ఎవరైనా ఉండి ఉంటే, అందుకే ముందే అన్నీ తెలుసుకుని అప్పుడు ఏం చేయాలి అనేది ఆలోచిద్దాం అని అనుకుని ఐదుగురు ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. కొంత సమయం తర్వాత ఆ రౌడీ వాచ్మెన్ దగ్గరికి వచ్చి ఆ అమ్మాయి వచ్చిందా అని అడుగుతాడు. వచ్చింది సార్, తను వర్క్ చేసుకుంటుంది. మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయండి, నేను ఆ అమ్మాయికి ఇన్ఫార్మ్ చేసి మీ దగ్గరికి పంపిస్తాను అని చెబుతాడు. ఆ రౌడీ వెంటనే సరే అని చెప్పి వాచ్మెన్ వెనుక వెళ్తాడు. వాచ్మెన్ ఆ రౌడీని వెయిటింగ్ హాల్లో కూర్చోమని చెప్పి పక్కకు వెళ్ళి విక్రమ్కి కాల్ చేస్తాడు. విక్రమ్ సరే నేను అంతా చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పగానే వాచ్మెన్ మళ్ళీ బయటికి వచ్చేస్తాడు. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, వైషు నీ గురించి ఎవరో వచ్చారంట, వెళ్ళి కలువు అని చెబుతాడు. దానికి వైష్ణవి ఆశ్చర్యంగా, నా గురించి ఎవరు వస్తారు విక్రమ్ గారు అని అంటుంది. ఏమో నాకు తెలియదు కదా, నువ్వు వెళ్ళి కలువు, నాకు చిన్న వర్క్ ఉంది, నేనింతలో వస్తాను అని చెబుతాడు. వైష్ణవికి కొంచెం భయంగా అనిపిస్తుంది. ఒకవేళ విరాస్ కానీ వచ్చాడా అని అనుకోగానే టెన్షన్ స్టార్ట్ అవుతుంది. లేదు, నేనిక్కడున్న సంగతి విరాస్కి తెలుసుండదు, మరి ఎవరు వచ్చారు అని అనుకుంటూ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వెయిటింగ్ హాల్కి వెళ్తుంది. అక్కడ చైర్లో ఒక పర్సన్ కూర్చుని ఉండడం చూసి వైష్ణవికి అతను ఎవరో అర్థం కాదు. వైష్ణవిని చూడగానే ఆ రౌడీ వచ్చి, బాగున్నావా అమ్మా, నిన్ను చూసి చాలా రోజులైంది, ఒకసారి పలకరించి వెళ్దామని వచ్చాను అని చెబుతాడు. వైష్ణవికి ఏమీ అర్థం కాదు. ఎవరితను నాతో ఇంత బాగా తెలిసిన పర్సన్లాగా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఆ రౌడీ, ఏంటమ్మా నేను నిన్నే పలకరిస్తున్నాను, బాగున్నావా అని అడుగుతాడు. వైష్ణవి, బాగున్నాను, కానీ మీరెవరో నాకు గుర్తుకు రావడం లేదు అని అంటుంది. అయ్యో తల్లి, అలా ఎలా మర్చిపోయావు? కొన్ని నెలల క్రితం మనం ఇక్కడే వైజాగ్లో కలిసాము. అప్పుడు నువ్వు నాకు నా భార్యకి సహాయం చేశావు, మర్చిపోయావా అని అడుగుతాడు.
నిజంగా మీరెవరో నాకు గుర్తుకు రావడం లేదండి, మిమ్మల్ని నేను ఇదే మొదటిసారి చూడడం అని అంటుంది. అవునా, అయితే నువ్వు మా గురించి మొత్తం మర్చిపోయినట్టున్నావు, చాలా రోజులైంది కదా. అయినా నీలాంటి గొప్పవాళ్ళు ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, అందులో అందరినీ గుర్తుకు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని ఆ రౌడీ అనగానే వైష్ణవి ఆలోచనలో పడుతుంది. నిజంగానే నేను ఇతనికి హెల్ప్ చేశానా, కానీ ఇతనెవరో కూడా నాకు గుర్తుకు రావడం లేదు అని అనుకుంటూ ఇంతకీ మీకు నేను ఏం హెల్ప్ చేశాను అని అడుగుతుంది. అదేంటి తల్లి అలా అడుగుతున్నావు? ఆ రోజు నేను నా భార్య రోడ్డు మీద ఉన్నాము. అప్పుడు మా దగ్గర డబ్బులు ఎవరో దొంగ కొట్టేశాడు అని మేము బాధపడుతున్నాము. అప్పుడు మా దగ్గరికి చాలామంది వచ్చారు, కానీ ఎవరూ సహాయం చేయలేదు. కానీ నువ్వు మమ్మల్ని తీసుకువెళ్ళి మాకు ఫుడ్ పెట్టించి మరీ డబ్బులిచ్చావు. నిన్ను మా ఆవిడ మరీ మరీ అడిగానని చెప్పమంది. అప్పుడు నీకు మేము చెప్పాం కదా తల్లి, మాది ఈ ఊరు కాదని. నిన్ను చూడగానే నువ్వు నాకు చెల్లెల్లాగా అనిపించావు. అప్పుడు కూడా నీకు ఈ విషయమే చెప్పాను అని అంటాడు ఆ రౌడీ. వైష్ణవికి అంతా గజిబిజిగా అనిపిస్తుంది. ఏంటి తను ఇంత క్లియర్గా చెబుతున్నాడు, నాకు ఏమీ గుర్తుకు రావడం లేదు. నిజంగానే నేను ఇతనికి హెల్ప్ చేశానా, ఒకవేళ మర్చిపోయానా అని అనుకుంటూ ఉంటుంది. మరి ఆ రౌడీ వైష్ణవిని ఏం చేస్తాడనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you.